ప్రశాంతంగా ఇంటికి వచ్చినప్పుడు మందు తాగాలనేసి మేడ పైన కూర్చుందామని పోతే కూడా జగన్మోహన్ రెడ్డి మద్యం తాగి ప్రాణాలు పోగొట్టుకుంటామేమో అని భయపడి అది ఒక విషయంగా మారి ఎక్కడైనా బయట తీసుకురావాలనుకుంటే పోలీసులు భయంతో ఎక్కడా తాగలేని పరిస్థితి. ఈ దరిద్రం జూన్ నాలుగున ఈ దరిద్రం పోయే కొత్త పాలసీ తీసుకొస్తారా?
తమ్ముడు, మద్యం ఆరోగ్యానికి హానికరం. సో పాత బ్రాండ్లు కావాలని కోరుకుంటున్నారు కదా. తొమ్మిది గుర్రాలు, మూడు క్యాపిటల్లు ఇవన్నీ తరిమేయాలి. నాకు అర్థమైంది. పాత మద్యం విధానం అమలు చేస్తాం. మద్యం నియ- మద్యం తగ్గించే బాధ్యత తీసుకుంటాం. షాపులే తగ్గించాలి. ఈ రోజు హై స్కూల్ పక్కనే షాపులు పెడుతున్నారు. ఈ రోజు చూస్తే హాస్పిటల్ పక్కనే మద్యం దుకాణాలు తెరిచారు ఈ ప్రభుత్వం. ప్రభుత్వ ఉద్యోగస్తులు నియమించక్కడ వాళ్ళకి టార్గెట్లు ఇచ్చి మీరు ఇంత మద్యం అమ్మాలని చెప్తుంది ఈ ప్రభుత్వం. దానివల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అంతేకాకుండా ఈ మద్యం కూడా విషం కన్నా చాలా ప్రమాదం, విషం కన్నా చాలా ప్రమాదం. సో క్వాలిటీ మద్యం తీసుకురావాలి, మద్యం నియంత్రణ చేయాలి. అది చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you.